నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. అధికారులు శంకుస్థాపన చేసి కాజా నుంచి పెదఅవుటపల్లి వరకు రోడ్డుని అధికారికంగా ఓపెన్ చేశారు friends. Please like, subscribe friends. Friends, ఎప్పుడు చెప్పేది నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, subscribe friends. కొత్త వాడిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. అధికారులు లాంఛనంగా శంకుస్థాపన చేసి ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. ఈ రోడ్ని కాజా నుంచి చిన్న అవుటపల్లి వరకు అధికారికంగా ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, అధికారికంగా పూజలు చేసి ఓపెన్ చేశారు ఫ్రెండ్స్ ఈ రోడ్ని. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దామా friends. Friends, please like, subscribe friends. కొత్త వాళ్ళు కూడా చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని నేను కొత్త వాడిని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి friends. Please like, subscribe friends. ఇంక వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్ పూర్తిగా. Thank you friends. వీడియోలోకి వెళ్దాం. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజా నుంచి ఎన్టీఆర్ జిల్లా చిన్నవటపల్లి వరకు, ఎన్టీఆర్ జిల్లా పెదఅవుటపల్లి వరకు శాశ్వతంగా ఓపెన్ చేసిన అధికారులు, ఎన్హెచ్ అధికారులు చూడండి ఫ్రెండ్స్, పూజలు చేసి ఓపెన్ చేశారు పర్మనెంట్గా. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాచా దగ్గర నుంచి ఎన్టీఆర్ జిల్లా పెదఅవుటపల్లి వరకు నిర్మించిన రహదారులు అధికారులు అందుబాటులోకి తెచ్చారు ఫ్రెండ్స్. వాహనాలను అనుమతించడం జరిగింది. ఎన్హెచ్ఏ అధికారులు పూజలు జరిపి శాశ్వతంగా ఈ రోడ్డుని చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎన్హెచ్ఏ అధికారులు శాశ్వతంగా పూజలు జరిపి తొలుతగా ఎన్హెచ్ఏ అధికారుల వాహనాలు, తర్వాత ఇతర అధికారుల వాహనాలు అనుమతించారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అధికారికంగా పూజలు చేసి ఇది కాజా టోల్గేట్ దాటిన తర్వాత వెస్ట్ బైపాస్ రోడ్లోకి వచ్చి మార్చిలోపు ఇంకో మరోవైపు రహదారిని కూడా అందుబాటులో తెస్తా ఉన్నారు ఫ్రెండ్స్. గుంటూరు నుంచి కాజా టోల్గేట్ దాటిన తర్వాత వెస్ట్ బైపాస్లోకి వచ్చి గొల్లపూడి మీదుగా చిన్నోటిపల్లి వరకు వెళ్ళి ఏలూరు హైవేలోకి చేరుకుని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇప్పటికే గొల్లపూడి నుంచి చిన్నోటిపల్లి మీదుగా వాహనాలు రాకపోకలు సాగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, కృష్ణానది, ఇది భారీ కృష్ణానది మీద వెళ్తుంది friends. Please like, subscribe friends. ఇంకా వీడియోలోకి వెళ్దాం పూర్తిగా. Please like, subscribe friends.
చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ గుంటూరు నుంచి వచ్చే వాహనాలు గొల్లపూడి మీదుగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. గుంటూరు నుంచి వచ్చే వాహనాలు మొత్తం విజయవాడ వెళ్ళే ఫ్రెండ్స్, ఏలూరు వెళ్ళే వాహనాలు డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కృష్ణానది మీద బ్రిడ్జి, భారీ బ్రిడ్జి. ఇప్పుడు గుంటూరు నుంచి వచ్చే వాహనాలు గొల్లపూడి వరకు చేసుకొని గొల్లపూడి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఏలూరు వెళ్ళే వాహనాలు మొత్తం ప్రజెంట్ హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు, ఏ గుంటూరు నుంచి వెళ్ళే వాహనాలు, ఏలూరు ఇంకా అటు పైకి వెళ్ళే వాహనాలు విజయవాడలోకి ఎంటర్ కాకుండా డైరెక్ట్గా ఈ బైపాస్ ద్వారా డైరెక్ట్గా ట్రాఫిక్ని తప్పించుకొని వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. జాతీయ రహదారి 16కి అనుసంధానం చేశారు ఫ్రెండ్స్. వర్కులు అయితే యుద్ధ ప్రాతిపదికన చేపట్టి రోడ్డుని నిర్మించారు ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. సంక్రాంతికి ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. చెప్పిన ప్రకారం సంక్రాంతికి ఓపెన్ చేశారు ఫ్రెండ్స్ అధికారులు ఈ రోడ్డుని. నిజంగా కూటమి ప్రభుత్వం వర్కులు బాగానే చేపిస్తుంది ఫ్రెండ్స్. విజయవాడ నుంచి ఏలూరు వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. ఈ రోడ్డు వలన గన్నవరం వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోడ్డు వలన గన్నవరం చిన్నవుటుపల్లి నుంచి మనం గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. వెస్ట్ బైపాస్ మీదుగా చాలా సులువుగా హైదరాబాద్ వెళ్ళే వాహనాలు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మీకు తెలిసిందే ఇప్పుడు ఈ రోడ్డు నిర్మాణం వలన.
చూడండి ఫ్రెండ్స్, కృష్ణానది వైపున మామూలు బ్రిడ్జిలు కాదు ఫ్రెండ్స్, ఇవి మన దగ్గర మనకుంటే అర్థం కావట్లేదు, బాహుబలి బ్రిడ్జి లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీరే చూస్తున్నారు, సామాన్యమైన బ్రిడ్జి కాదు సార్. ఈ బ్రిడ్జికి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్రిడ్జి, సామాన్యమైన బ్రిడ్జి కాదు ఫ్రెండ్స్. Please like. Venkatayapalem దగ్గర టోల్ గేట్ ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. దీన్ని కూడా టోల్ ట్యాక్స్ బిగిన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కృష్ణానది బ్రిడ్జి సామాన్యమైన బ్రిడ్జి కాదు ఫ్రెండ్స్. మన రాజధానికి వెస్ట్ బైపాస్ చాలా కీలకం కాబోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారుగా మొత్తం. Please like. ఈ వెస్ట్ బైపాస్ నుంచి ఒకవైపే గుంటూరు చెన్నై వైపు ఒకవైపే ప్రారంభించారు ఫ్రెండ్స్. రైల్వే నుంచి కూడా అండర్ పాస్ ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇది Venkatapalem toll plaza friends. Under pass ద్వారా సచివాలయం, హైకోర్టు, వెస్ట్ బైపాస్ అందుబాటులోకి వచ్చింది ఫ్రెండ్స్. స్పష్టంగా కనబడుతుంది మనకి. వెస్ట్ బైపాస్ కోసం చాలా రోజుల నుంచి ప్రజలు వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. 1650 కోట్లతో ఇది నిర్మించారు ఫ్రెండ్స్. ఈ వెస్ట్ బైపాస్ రోడ్డు అందుబాటులోకి, వెస్ట్ బైపాస్ రోడ్ అందుబాటులోకి వచ్చిన అధికారులు చూసారు కదా ఫ్రెండ్స్, పూజలు చేసి ఓపెన్ చేశారు ఫ్రెండ్స్ పర్మనెంట్గా. ఈ గుంటూరు నుంచి వచ్చే వాహనాలు ఈ గొల్ల కాజా దగ్గర నుంచి బయలుదేరి గొల్లపూడి మీదుగా కాజా దగ్గర నుంచి ఏలూరు వైపుకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. గుంటూరు నుంచి వచ్చే వాటిలో కాజా దాటిన తర్వాత చిన్నవటపల్లి మీద నుంచి వేలూరు వైపు హైవేలోకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఒక నాన్ స్టాప్ రోడ్డు మార్గం ఫ్రెండ్స్, అధికారులు చెబుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, కృష్ణానది మీద బ్రిడ్జి, ఎంత బ్రిడ్జి ఫ్రెండ్స్, ఇది సామాన్యమైన బ్రిడ్జి కాదు నిజంగా friends. Amaravati real great friends. ఎప్పుడు చెప్పేదే, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ రోడ్డు గురించి వివరాలు మొత్తం మీకు తెలిసిందే, కాకపోతే అధికారులు లాంఛనంగా ప్రారంభించారు కాబట్టి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో.
Please like, subscribe friends. Friends, ఎప్పుడు చెప్పేది నేను కొత్త వన్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, subscribe friends. Thank you. Me Srinivas.